హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనోహరి అస్థికల కోసం చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తాడు అమర్. దొరికిందా మనోహరి అని చెప్పి గట్టిగా అడగడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, నువ్వు దేనికోసము చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతున్నావేంటి మనోహరి అని అడుగుతూ ఉంటాడు. ఇక మనోహరికి ఏం చెప్పాలో అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ అంతటితో ఊరుకోకుండా, నేను మొన్నటి నుంచి గమనిస్తున్నాను, నువ్వేంటి ఇంట్లో వాళ్ళందరినీ చాలా అనుమానంగా వింతగా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అంతకుముందు మనోహరి అందరి వైపు తలుపు తీసి అనుమానంగా చూస్తూ ఉండడాన్ని అమర్ గమనించిన విషయాన్ని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక అది విని మనోహరి షాక్ అవుతుంది. మనోహరి, నువ్వు అందరినీ ఇలా గమనించడాన్ని నేను చూశాను నా కళ్ళారా అని చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి వెళ్ళి అందరినీ అనుమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ నువ్వు ఇలా చేసావు అని చెప్పి మొత్తం వివరంగా చెప్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళిన తీరుకి మాట్లాడిన మాటలకి అస్సలు పొంతనే లేదు, చెప్పు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు మనోహరి అని అడుగుతూ ఉంటాడు అమర్. అమర్కి మొత్తానికి మనోహరి పైన అనుమానం వచ్చేస్తుంది. ఇక మనోహరి ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ ఉంటే అమర్ ఊరుకోకుండా, మనోహరి ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక మనోహర్ మాత్రం ఏం చెప్పకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది.